హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ potato bites అండి. చాలా అంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దలు వయసుతో సంబంధం లేదండి, అంత ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీగా స్పాంజీగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ ట్రై చేయడానికి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ రెసిపీ కోసం మీడియం సైజులో ఉన్న 3 బంగాళాదుంపలను శుభ్రంగా ఒకసారి కడిగేసుకొని ముందుగా తొక్క తీసేసుకోవాలండి. మనం కడక ముందు తొక్క తీసామనుకోండి, దీనిలో ఉన్న డస్ట్ అంతా మన చేతులకి అంటుకుంటుంది కదా. ఇలా జస్ట్ కడిగిన తర్వాత పీల్ ఆఫ్ చేసేసి తొక్క తీసి సైడ్స్ ఎడ్జెస్ కట్ చేసేసి ఇట్లా మనకు నచ్చినట్టుగా షేప్స్ కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ కట్ చేశాను చూడండి. ఇట్లా మీకు ఎక్కడన్నా మందం అనిపిస్తే దాన్ని డబుల్ చేసుకోండి. మీడియం సైజులో ఈ విధంగా ఉండాలి. మినిమం బైట్స్ కదా, మనం ఈ స్టైల్లో పొటాటోస్ని కట్ చేసుకోవాలి. పొటాటో మీకు అలా షేప్ కుదరలేదంటే ట్రయాంగిల్ కానీ లేదు మీడియం సైజులో మనకు నచ్చిన షేప్స్ ఏమవుదండి, జస్ట్ అట్లాగా ఒకటే సైజులో ముక్కలు అనేవి కట్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. చూడండి ఎంత సింపుల్గా కట్ చేస్తున్నానో, ఇంతేనండి. అలా ఇలా కట్ చేసిన ట్రయాంగిల్ కింద వస్తాయి. చూసారు కదా, ఇట్లా పీసెస్ అన్నీ కూడా మనకు నచ్చిన షేప్స్లో కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కలన్నీ కూడా బౌల్లో తీసేసుకొని దీంట్లో వాటర్ యాడ్ చేసుకొని శుభ్రంగా ఒకసారి కడిగేసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపలన్నీ కూడా శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకొని కడిగామనుకోండి, బంగాళదుంపల్లో ఏదన్నా ఇంకా డస్ట్ ఉంటే మొత్తం అంతా కూడా పోతుంది. చూడండి, మొత్తం వాటర్ యాడ్ చేసుకొని కాస్తంత పసుపు సాల్ట్ వేసుకొని తగినంత వాటర్, అంటే ముక్కలు జస్ట్ మునిగేంత వరకు వేసుకుంటే ముప్పావంతు 1/3 వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వేసేసుకొని జస్ట్ అట్లా తలతలా మరిగే వరకు మరగబెట్టుకోవాలి. అప్పుడు బంగాళాదుంపలన్నీ కూడా జస్ట్ క్రిస్పీ అవడానికి ఒక 50% బాయిల్ అవుతాయి. మరీ ఎక్కువ ఉడకపెట్టేసామనుకోండి మెత్తగా అయిపోతుంది. జస్ట్ నేను చూపించినట్టుగా ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ బంగాళాదుంప ముక్కలన్నింటినీ కూడా స్ట్రైనర్లో వాటర్ లేకుండా వడకట్టేసుకోవాలి. చూడండి, ముక్కలన్నీ కూడా నేను డిఫరెంట్ స్టైల్స్లో కట్ చేశాను. అక్కడక్కడ ఒక్కొక్క స్టైల్లో కనపడతా చాలా బాగుంటుంది ఇట్లా చేస్తే. ఒకటే షేప్ కాకుండా 3-4 షేప్స్ కింద కట్ చేశాను. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా వేరే బౌల్లో తీసేసుకున్నాము. స్ట్రైనర్లో బాగా వడకట్టామనుకోండి వాటర్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ కూడా కొంచెం బౌల్లో తీసుకోవాలి, పెద్ద బౌల్లో. ఇప్పుడు ఈ ముక్కల్లో ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కావాలంటే మీరు శనగపిండి వేసుకోవచ్చు కార్న్ఫ్లోర్ లేకపోతే. నేనైతే ఇక్కడ కార్న్ఫ్లోర్తో చేశాను. అది లోపల వరకు క్రిస్పీగా అవుతుంది. ఇట్లా పౌడర్ వేసిన తర్వాత ఇలా టాస్ చేసుకొని కలపాలి. చూసారు కదా, ఇట్లా టాస్ చేసుకున్నాం అనుకోండి రెండు వైపులా కూడా పిండి అనేది అద్దింది. ఇప్పుడు మనం టూత్ పిక్స్కి ఇట్లా జస్ట్ ప్రెస్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. చూడండి, అట్లాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పొటాటో ముక్కలన్నింటినీ కూడా షేప్స్ని బట్టి ఒక్కో షేప్ ఒక్కోటి అన్నాను కదా, అది ఏ షేపు ఆ షేప్ ముక్కలన్నీ ఒక టూత్ పిక్కి ఇలా గుచ్చేసుకోవాలి. ఇక్కడ టూత్ పిక్స్ అనేవి చెక్కవండి, అంటే ప్లాస్టిక్ కాదు. దాంతో నేను ఇలా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేగిన తర్వాత టూత్ పిక్ పెట్టుకున్న ఈ పీసెస్ అన్నీ కూడా యాడ్ చేసేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చాలా టాస్ట్గా చాలా బాగుంటాయి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది రెసిపీ కూడా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. బంగాళాదుంపలు అంటేనే చాలా ఇష్టంగా ఉంటాయి రెసిపీ, చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. అట్లానే పెద్దల నుంచి పిన్నవాళ్ళ వరకు బంగాళదుంప అంటే మోకాళ్ళ నొప్పులు అని ఫీల్ అవుతారు కానండి, దానికి దీనికి సంబంధమే లేదంట. కాబట్టి ఎవ్రీ వన్ వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు తినేటట్టు ఉంటుంది ఈ రెసిపీ. మీరు కూడా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, సింపులే కదా. మీకు ఎలా అనిపించిందో తప్పనిసరిగా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారుగా, క్రిస్పీగా వేగినవన్నీ పక్కకు తీసేసాను. రెండో వాయి కూడా వేసేసుకున్నాము. ఇవి ఫ్రీగా వేగినంత వరకు వేసుకున్నాం అనుకోండి, 2-3 విడతలైనా పర్వాలేదు, లోపల వరకు ఫ్రై అవుతాయి. చూడండి, ఇట్లా క్రిస్పీగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవాలి. ముక్కలన్నీ కూడా ఒకసారి వేసేయకుండా కొంచెం కొంచెంగా ఇలా ఫ్రై చేసుకుంటే డీప్ ఫ్రై అనేది చాలా బాగా జరుగుతుంది. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా స్ట్రైనర్లో వేసుకున్నాక కాస్తంత కారము, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కారం యాడ్ చేశాక జస్ట్ మనం ఇట్లా టాస్ చేసుకునే ముందు స్పూన్తో ఒకసారి మొత్తం అంతా ఇలా టర్న్ చేసుకోవాలి. స్ట్రైనర్ ఎందుకన్నానంటే కారం ఎక్సెస్ ఉంటే కనుక కింద పడిపోతుంది. ఇలా 2-3 సార్లుగా టర్న్ చేసుకుంటూ నాలుగు వైపులా కూడా కారము సాల్ట్ అనేది ఈక్వల్గా పట్టిందో లేదో చూసుకొని ఇట్లా టాస్ చేసుకోవాలి. ఇంకా కారం ఏదన్నా ఎక్కడన్నా పడలేదు అంటే మొత్తం అంతా కూడా అప్లై అవుతుంది. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. దీన్ని చక్కగా అలంకరణ చేస్తుంది మా అమ్మాయి. చూడండి, రెసిపీ నేను కట్ చేసిన దగ్గర నుంచి కాసుకొని కూర్చుంది, ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా అని. మీ పిల్లలు కూడా ఇలా కూర్చొని ఇష్టంగా తినాలి అంటే తప్పనిసరిగా రెసిపీని ట్రై చేసేయండి. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్ మీకు ఇచ్చిన కామెంట్స్ని కూడా నాకు తెలియచేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు సబ్స్క్రిప్షన్ దగ్గర చిన్న రెడ్ కలర్ డాట్ వస్తుందండి, అక్కడ క్లిక్ చేస్తే వీడియో రెసిపీస్ అన్నీ కూడా మీకు డిస్ప్లే అవుతాయి. Thank you for watching. Thank you for your support. Thank you.